సోషలిస్టు భావాలతో ఏదైతుందో విద్యార్థి దశ నుండి ఏదైతుందో ఆయన ఒక ప్రజాస్వామ్యవాదిగా తన వ్యక్తిత్వాన్ని రూపుదిద్దుకున్నాడు. మరి మీరు ఆ విధంగా భావిస్తే జార్జ్ ఫెర్నాండెస్ గారు ఒక సోషలిస్టుగా ఇలా ప్రజాస్వామ్య హక్కులు, పౌర హక్కులు ఎప్పుడైతే ప్రభుత్వాలు అణిచివేసే ప్రయత్నం చేస్తుంటాయో మరి పౌర హక్కులను కాపాడబడే విధంగా ఉద్యమించినటువంటి నాయకుడు మరి జార్జ్ ఫెర్నాండెస్ గారు. మరి జార్జ్ ఫెర్నాండెస్ గారి యొక్క ఆలోచన విధానాన్ని ఆనాడు అటల్ బిహారీ వాజ్పేయి గారు ఏదైతుందో గౌరవించి ఆయన కేంద్ర మంత్రివర్గంలో జార్జ్ ఫెర్నాండెస్ గారి యొక్క సేవలు వినియోగించుకోవడం జరిగింది. జార్జ్ ఫెర్నాండెస్ గారి యొక్క సేవలను అటల్ బిహారీ వాజ్పేయి గారు ఏదైతుందో మరి ఆనాడు గౌరవించి జార్జ్ ఫెర్నాండెస్ గారి యొక్క సేవలను జాతీయ స్థాయిలో వినియోగించుకోవడం జరిగింది. ఇలా అదే స్థాయిలో ఇలా భారత రాష్ట్రపతి అభ్యర్థిగా సుదర్శన్ రెడ్డి గారు మరి వాస్తవంగా వారు ముందుకు రావటం, ఆయన సేవలు ఏదైతుందో ఇలా భారత రాజ్యాంగ నిబంధనలు విలువలు కాపాడబడే విధంగా నిర్వహింపజేయటానికి, నిర్వర్తించడానికి ఆయన ముందుకు రావటము హర్షించదగ్గ విషయం అని చెప్పి అంటున్నాను. ఇది ఒక ప్రాంతం, ఒక భాష అనే కాకుండా యావత్ భారతదేశ ప్ర ప్రజాస్వామ్య విలువలు కలిగినటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా అది ఏ రాజకీయ పార్టీకి అనుబంధం అని భావించకుండా ఇలా సుదర్శన్ రెడ్డి గారి యొక్క అభ్యర్థిత్వాన్ని వీళ్ళ ఆత్మ ప్రబోధానికి అనుగుణంగా ఇప్పుడు ఎందుకంటే there is no such whip in vice presidential elections. అంటే భారత రాజ్యాంగంలోనే ఏదైతుందో ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఏ విధమైనటువంటి ఒక నిబంధనలు ఉండకూడదనే భావనతోని విప్ కూడా నిర్దేశించడం లేదు. Parliament members are at liberty, parliament members are at liberty. ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఎవరు రాజ్యాంగ విలువలు నిబంధనలకు అనుగుణంగా పనిచేయగలుగుతారో గుర్తించగలిగేటువంటి యొక్క అభ్యర్థిత్వాన్ని మద్దతు తెలపటం వారి యొక్క బాధ్యత భావించాలి. ఇవాళ ఆ విధంగా మరి ఆలోచింపజేస్తున్న తరుణంలో సుదర్శన్ రెడ్డి గారి పట్ల ఏదైతే నక్సల్ మద్దతుదారు అనేటువంటి ఒక ఆరోపణ చేసే ఒక ప్రయత్నం చేయటం నేను దురదృష్టకర పరిణామంగా భావిస్తున్నాను.
అని ఖండిస్తున్న నేను. డెఫినెట్లీ ఆయన ప్రగతిశీల భావాలు కలిగినటువంటి ఒక ప్రజాస్వామ్యవాది. ప్రగతిశీల భావాలు కలిగి ఉన్నంత మాత్రాన ఏదైతుందో అది నక్సల్ సానుభూతి పరుడుగా భావించడం సరైనది కాదు. వాస్తవంగా ఉగ్రవాదాన్ని వ్యతిరేకిస్తున్న రాజకీయ పార్టీలలో కాంగ్రెస్ పార్టీ ముందు వరుసల్లో ఉంటుంది. ఉగ్రవాదాన్ని వ్యతిరేకిస్తున్నటువంటి రాజకీయ పార్టీలలో, తీవ్రవాదాన్ని వ్యతిరేకిస్తున్నటువంటి రాజకీయ పార్టీలలో కాంగ్రెస్ పార్టీ ముందు వరుసలో ఉంటుంది. వీళ్ళు ఉగ్రవాదాన్ని నిలువరింప చేయటంలో వీళ్ళ స్వర్గీయ ఇందిరాగాంధీ గారు భారత ప్రధానిగా ఏదైతుందో ఈ దేశ సమగ్రత సమైక్యత కాపాడటానికి కొరకు తన ప్రాణాలను అర్పించడం జరిగింది. వీళ్ళ రాజీవ్ గాంధీ గారు వీళ్ళ ఒక శాంతి కాముకునిగా, ప్రపంచ శాంతి కాంక్షించేటువంటి ఒక నాయకుడిగా ఎల్టీటీ ఉగ్రవాదుల చేతిలో బలి కావడం జరిగింది. మనటువంటి ఒక కాంగ్రెస్ పార్టీ ఎన్డీ కూటమి ప్రతిపాదించిన అభ్యర్థి సుదర్శన్ రెడ్డి గారు. కాబట్టి దీనికి అందరూ కూడా ఏదైతే రాజకీయాలకు అతీతంగా ఆత్మ ప్రబోధానికి అనుగుణంగా మద్దతు తెలిపి వారి గెలుపులో భాగస్వాములు కావాలని చెప్పని విజ్ఞప్తి చేస్తున్నారు. Thank you.
అది ఎంపీ మనోహర్ గారు ముందు కామెంట్ చేశారు ఎలక్షన్ సమయంలో, చంద్రబాబు గతంలో ఎంపీ చేశారు కాబట్టి ఆయన సపోర్ట్ చేస్తున్నారు. అలాంటి ఆలోచన ఏమైనా ప్రయత్నం ఏమైనా చేస్తారా?
నేను I did not find, గమనించలేదే. ఇప్పుడు ఒక తీర్పు అది ఎవరికి లబ్ధి చేస్తుందని అనే ఒకటువంటి ఒక ఆలోచన కాదు. ఇలా ఒక న్యాయమూర్తి ఇచ్చే తీర్పు ఏదైతుందో ఒకరికి లబ్ధి చేయాలనే ఒక ఆలోచనతో భావాలతోని ఎవరు తీర్పు ఇయ్యరు. ఏ న్యాయమూర్తి కానీ ఇవ్వబడే తీర్పు అనేది ఏదైతుందో ఇలా రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా, రాజ్యాంగ మౌలిక విధానాలకు అనుగుణంగా తీర్పు ఇవ్వడం జరుగుతుంది.
అంటే ఆ సినిమా కావడం వల్లే నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యిండు, ఆ కృతజ్ఞత భావంతో ఓటు వేయాలని.
It's not దాంతో ఎవరు లబ్ధి పొందుతారు అనేది అంశం కాదు ఇక్కడ. అటువంటి ఒక వ్యక్తిత్వం గల నిబ నిబద్ధత గల ఒక అభ్యర్థి లభించడము ప్రతి భారత చట్టసభకు ఎంపికైనట్టు ఒక ప్రజాప్రతినిధి అదృష్టంగా భావించాలని చెప్పట్టున్నా. ఇలా భారత ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో అందుకే రాజ్యాంగ నిబంధనల్లో విప్ అనేది లేదు. ఇప్పుడు ఎవరు ఏ రాజకీయ పార్టీ ప్రతిపాదించే అభ్యర్థి ఎవరికి ఓటు వేయాలని నిబంధన లేదు. Every voter parliament member is an independent is an independent. ఆయన ఆత్మ ప్రబోధానికి అనుగుణంగా ఓటు వేయాలనేటువంటి ఒక ఆలోచన భావనతోనే రాజ్యాంగంలో ఏ విధమైన నిబంధనను పొందుపరచలేదు. ఇక్కడ మెజారిటీ మైనారిటీ అనేది కాదు. ఇలా ఇండి కూటమి అనేది ఏది, ఇది ప్రతిపక్ష రాజకీయ కూటమి అనేది కాదు. ఇక్కడ ప్రతిపాదించిన అభ్యర్థిత్వం అనేది ప్రధానం ఇక్కడ మనకు.
ప్రతిపాదించే అభ్యర్థిత్వం అనేది ప్రధానం. ఇక్కడ ఎన్డీ కూటమి ప్రతిపాదించే అభ్యర్థిత్వం అనేది రాజ్యాంగ విలువలకు నిబంధనలకు అద్దం పట్టే ఒక అభ్యర్థిత్వం కాబట్టి అటువంటి అభ్యర్థిత్వాన్ని రాజకీయాలకు అతీతంగా అందరూ కూడా మద్దతు తెలపాల్సిన ఒక బాధ్యత వాళ్ళపై ఉంది. అందుకే ఆత్మసాక్షి ఆత్మ ప్రబోధానికి అనుగుణంగా ఓటు వేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తుంది.
మద్దతు ఇవ్వాలని సీఎం రేవంత్ రెడ్డి అంటున్నారు. గతంలో వెంకయ్య నాయుడు మిగిలిన వాళ్ళు చేసినారు, ఎందుకు మన ప్రాంత అభ్యర్థులకు మద్దతు ఇవ్వలేదు?
ఇప్పుడు ఏ ప్రాంతం వారు ఆ ప్రాంత అభ్యర్థిని గౌరవించాలని చెప్పి కోరుకోవడం సహజం. కానీ ఇది ఈ ఉపరాష్ట్రపతి ఎన్నిక ఒక ప్రాంతానికి పరిమితమైన ఎన్నిక కాదు. ఇది ఏ ప్రాంతం వారు ఆ ప్రాంత అభ్యర్థిత్వాన్ని కోరుకోవటం, బలపరచడం అనేది సహజం. ఒకప్పుడు ఏదైతుందో భారత ప్రధాని పివి నరసింహారావు గారు ఏదైతుందో అప్పుడు మరి కర్నూలుకి వెళ్ళి పోటీ చేస్తున్న సందర్భంగా అప్పటి టీడీపీ అధినేత ఎన్టీ రామారావు గారు పోటీ పెట్టలేదు. మనకు దొరుకుతున్నట్టు అరుదైన అవకాశం అది, మనకు దొరుకుతున్న అరుదైన అవకాశం కాబట్టి పోటీ పెట్టలేదు. వాళ్ళ రేవంత్ రెడ్డి గారు ఏదైతున్నదో మన తెలుగు బిడ్డకు లభిస్తున్నటువంటి అరుదైన గౌరవం కాబట్టి దాన్ని కాపాడుకోవాలి అనేటువంటి ఒక భావనతోని వారు అప్పీల్ చేయడం జరిగింది. గౌరవించడం వారి యొక్క బాధ్యత. Thank you.
Sudarshan Reddy Telangana వాది, ఆయన తెలంగాణ కోసం తెలంగాణ పోరాటం చేస్తున్నాడు, తెలంగాణ ముస్లిం అంటే బీఆర్ఎస్ పార్టీ చేస్తుంది. ఇప్పుడు ఉపరాష్ట్రపతి విషయంలో యూరియా కోసం ఆరోపణ మద్దతు అని చెప్పేసి కేటీఆర్ అంటున్నారు. బీఆర్ఎస్ సపోర్ట్ ఇస్తుందంటున్నారు.
అంటే కేటీఆర్ కేటీఆర్ గారు ఎప్పుడేం మాట్లాడతారో ఆయనకే తెలియాలి. ఇప్పుడు తెలంగాణ వాది తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమాన్ని ఏదైతుందో ఆయన బహిర్గతంగా మద్దతు తెలపడం జరిగింది. కేవలం ఆయన భావాలు వ్యక్తం చేయడం కాదు, ఉద్యమానికి మద్దతు తెలిపిండు. ఆయన ఉద్యమంలో భాగస్వామి అయిందని చెప్పి అంటున్నా. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాబడటంలో ఏదైతుందో ఆయన ఒక విధంగా క్రియాశీల పాత్ర ఉందని చెప్పి చెప్పక తప్పదంటున్నా. ఇలా యూరియా అనేది ఏదైతుందో డెఫినెట్లీ it is రైతుకు అది వాళ్ళ అత్యవసరం కా కావాల్సినటువంటి ఒక అంశం. వీళ్ళ యూరియా కొరత ఏర్పడటానికి ఎవరు బాధ్యులే? బేసిక్గా కేటీఆర్ గారు అది ఆలోచించాలి. యూరియా కొరత ఏర్పడటానికి ఎవరు బాధ్యులు? Ramagundam Fertilizer Corporation of India Limited, Fertilizer Corporation of India Limited Ramagundam ninety percent of allotment ఉంటుంది. దాదాపు అరవై వేల మెట్రిక్ టన్నుల సరఫరా కేవలం Ramagundam Fertilizer Corporation of India లిమిటెడ్తోని సరఫరా చేయలేక, కల్పించబడలేక అది బ్రేక్ డౌన్ కావడంతో మన కొరత ఏర్పడ్డది. నేనంటలేదు, ఇది స్వయంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు పేర్కొన్నారు. Ramagundam Fertilizer Corporation of India Limited break down కావడంతో తెలంగాణ రాష్ట్రానికి ఇదే సరఫరా కావాల్సినటువంటి ఒక యూరియా ఫర్టిలైజర్ దాదాపు అరవై వేల మెట్రిక్ టన్నుల కొరత ఏర్పడ్డదని చెప్పని ఇవాళ బీజేపీ ఎన్డీఏ కూటమి సారీ కిషన్ రెడ్డి గారు పేర్కొన్నారు. మరి ఎవరు ఎవరు బాధ్యుడే? కొరతకి ఎవరు బాధ్యులు ఆలోచించండి దయచేసి. ఒక విధంగా ఇవాళ కేంద్రంలో అధికారంలో ఉన్నట్టుగా భారతీయ జనతా పార్టీ నైతికంగా బాధ్యత వహించాలి. ఎవరి బాధ్యత వారు సక్రమంగా నిర్వర్తించలేక దాన్ని కూడా రాజకీయంగా మలుచుకోవాలని ప్రయత్నం చేయడం దురదృష్టకరం అని చెప్పంటున్నాను. Thank you.
మీ ఎమ్మెల్యేలు ఫిరాయింపు నోటీసులు ఇచ్చారు, నివేదికలు ప్రజాస్వామ్యాన్ని కాపాడుతున్నా ఎట్లా?
డెఫినెట్గా స్పీకర్ గారి పరిధిలో ఉన్న అంశం అది. స్పీకర్ గారు ఏదైతుందో వారు రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా నిర్ణయం తీసుకోవడం జరుగుతుందని చెప్పని వారు కూడా పేర్కొన్నారు. Let us see
వేటు పడితే బాగుంటుందా ఎట్లా?
let us see let us see. Thank you.
ప్రజాస్వామ్యం ఎటువంటి భూమి కాదా సార్?
దీనికి
పార్టీ ఫిరాయింపు
డెఫినెట్లీ ఇప్పుడు స్పీకర్ గారి పరిధిలో ఉన్నది. స్పీకర్ గారు is at it, ఆయనకు ఉన్నట్టు ఒక బాధ్యత కర్తవ్య నిర్వహణ కొరకు ఏదైతుందో ఆయన విధుల నిర్వహణ భాగంగానే ఆయన చర్యలు చేపడుతున్నాడు. Let us see.
దీనికి కావచ్చు.
డెఫినెట్లీ ఎవరైనా రాజ్యాంగ నిబంధనలను గౌరవించాలి, ఎవరైనా రాజ్యాంగ నిబంధనలు గౌరవించాలి. The Indian Constitution is a is supreme for anybody. Well, any institution covers under Indian Constitution. అది కేంద్ర ప్రభుత్వమే కానీ రాష్ట్ర ప్రభుత్వమే కానీ ఇలా ప్రభుత్వాలకు తోడేదైతుందో ఇవాళ నిర్మింపబడుతున్నట్టుగా ప్రతి వ్యవస్థ, రాజ్యాంగ వ్యవస్థ అది ఇండియన్ కాన్స్టిట్యూషన్ రాజ్యాంగ నిబంధనల పరిధిలోనే పనిచేయడం జరుగుతుంది. Thank you.
కవితకు ఫిరాయింపు కాకుండా.
Let us see let us see this let us see ఏదైనా దాని పరిధిలో ఉన్నప్పుడు పని పనిచేయాలి. Thank you, thank you.